Welcome to Hungrypaws official YouTube channel అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ చాలా thanks అండి. రాత్రి ఫీడింగ్కి వెళ్ళిన కొంత భాగం వీడియో తీశారండి. వీడియో తీసి మీకు పెడుతున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఉంచుకోవట్లేదు. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఉంచుకుంటే వీడియోస్ డైరెక్ట్గా వస్తాయి. దానివల్ల ఏంటంటే వెంటనే చూడడానికి అవుతుంది. ఎందుకనంటే చాలామంది కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారు, కానీ మనకి వ్యూస్ రావట్లేదండి. వీడియో పెడితే వ్యూస్ అసలు రావట్లేదు, ఎవరు చూడట్లేదు. అందులోనే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదండి, మనం ఓన్లీ పెట్స్ ఛానల్. అందరూ చూడరు, మన మనలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. అందరూ చూడాలని ఏం కూడా ఏదేం ఫోర్స్ ఏం కాదు. కాబట్టి మనమైనా సరే మన పెట్ ఛానల్ ఎలాగైనా డెవలప్ అవ్వాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళందరూ దయచేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉంచు ఉంచుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉంచుకుంటే చక్కగా ఏ వీడియో నేను చేసినా మీ దగ్గరికి వస్తుంది. అందులోనే నాకేం పెద్దగా వీడియోస్ కట్టి చేయడం రాదు, వీడియోగ్రఫీ నాకేం తెలీదు, ఎడిటింగ్లు కూడా సరిగ్గా రావు నాకు. మనకేంటంటే feeding చేయడం ఒకటే వచ్చు. మొన్న మా చెల్లెలు అదే అంటున్నారు, నా నాకు నేను తీయాలా వీడియో అంటే వద్దు, నీకు డాగ్స్ వీడియోస్ తప్ప ఏవి రావు నీకు వీడియోలు అని అంటున్నారు. నాకు తప్ప తప్ప డాగ్స్ వీడియోస్ తప్ప ఏమీ రావు, ఇది కూడా సరిగ్గా రావట్లేదు. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మనంత వీడియోగ్రాఫర్ కాదు. నెక్స్ట్ నైట్ టైం ఫీడింగ్లో చాలా సవాళ్ళు ఉంటాయండి. చీకట్లో వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది మనం ఫుడ్ పెడుతున్నప్పుడు డౌట్ పడతారు, దొంగలేమో అనుకుంటారు. అయినా సరే పట్టించుకోకుండా మనం ఫుడ్ పెడతామండి. నేను నైట్ దాదాపు ఫిఫ్టీ సిక్స్ డాగ్స్ వరకు పెట్టాను. మొత్తం అన్నీ పెట్టలేదు, వేరే పార్ట్ చేసి పెడతాను మళ్ళీ. ఎందుకనంటే చిన్న చిన్న వీడియోస్ అయితే కొంతమంది చూడడానికి ఇష్టపడతారు, పెద్ద వీడియోస్ అయితే స్కిప్ చేసేస్తారు, ప్రయోజనం లేదు దానివల్ల. అందుకనే కొంచెం చిన్న వీడియో చేస్తున్నాను, ఫోర్ మినిట్స్ అంతే. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నెక్స్ట్ మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఫుడ్కి కానీ మెడిసిన్కి కానీ మీరు సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది, అందరూ కాదు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఏదో నా కష్టాన్ని గుర్తించి నాకు సపోర్ట్ చేయండి, నేను హెల్ప్ చేస్తానని అడగట్లేదండి. మనం ఇంకొంత మూగజీవాలకి కొంత బలం ఇవ్వాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను ఈ విషయాన్ని. నెక్స్ట్ నిన్న ఒక మనిషి కాల్ చేశారు, మన సబ్స్క్రైబర్ అట. అతను ఫోన్ చేసి ఏమంటాడంటే, ఎందుకు పైగా వాటికి పాలు గట్ట పెడుతున్నారు మీరు, పాలు గట్ట వేస్ట్, వాటికి కోడి కాళ్ళు మిక్స్ చేసి పెట్టండి అంటున్నారు. అంటే మనం వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి బిర్యానీ తినేయచ్చు, వాటికి మంచి క్వాలిటీ ఫుడ్ పెడితే మనకు చాలా ఇబ్బంది అయిపోతుంది.
నేనైతే ఒకటే మాట చెప్పాను, నేను అలా పెట్టనండి, నేను మంచి ఫుడ్ పెడతాను నాకు తోచినంత వరకు కూడా. ఒకవేళ నాకు నా దగ్గర లేని పక్షంలో కూడా ఎవరిని అడిగి పెడతాను తప్ప ఎప్పుడు అలాగ తక్కువ చేసి డాగ్స్ కదా అని చెప్పి ఏది పెట్టేసినా పర్లేదు తినేస్తాయి అన్న ఉద్దేశం నేను ఎప్పుడు చేయను, నాకు నచ్చదు, అలాంటి బుద్ధి నాది కాదని చెప్పాను అతనికి. అతను ఫీల్ అయితే ఫీల్ అవ్వనివ్వండి ఒకవేళ ఈ వీడియో చూస్తే, ఎందుకంటే నేను ఎవరో మెప్పు కోసం వీడియోలు చేయట్లేదండి. వీటి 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 కొంతైనా మన వల్ల ఉపయోగపడాలనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాను నేను. ఎవరో ఏదో అనుకుంటారని నేను ఎప్పుడు పట్టించుకోను నిజంగానే. నెక్స్ట్ డాగ్స్ పరిస్థితి కూడా చాలా బాగాలేదండి, చాలా దగ్గర డాగ్స్ చంపేస్తున్నారు. నిజంగా చాలా దుఃఖం వేస్తుంది. మీ ఇంటి ముందు వచ్చి ఎవరైనా మున్సిపాలిటీ వాళ్ళు డాగ్స్ పట్టుకెళ్ళిపోతుంటే మీరు వాళ్ళని అడగండి, మేము పెంచుకుంటున్నాం ఈ డాగ్స్ని తీసుకెళ్ళొద్దని అడగండి. అడిగితే వాళ్ళు తీసుకెళ్ళడానికి జంకుతారు. మీరు అడగకుండా మీరే ఆదికి ముందు భయపడిపోయి టెన్షన్ అయిపోయి సుప్రీంకోర్టు తీర్పు ఉందని మీకు మీరే టెన్షన్ అయిపోకండి. ముందే మీరు ముందు వాళ్ళని అడగండి, అడిగితే అర్థమవుతుంది వాళ్ళకి కూడా, ఆహా పెంచుకుని ఉన్నారు మనం తీసుకెళ్ళడానికి లేదు అవకాశం లేదని. మీరే ముందు వణుకుపోయి టెన్షన్ అయిపోతుంటే ఎలాగవుతుంది చెప్పండి. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ ఇలా ఛానల్ ఒకటి ఉందని అందరికి చెప్పండి దయచేసి. నెక్స్ట్ మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకుంటే నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా మంచిగా హ్యూజ్గా చేయాలి, ఒక షెల్టర్ పెట్టాలండి. చాలా డాగ్స్ పాపం చాలా ఇబ్బంది పడుతున్నాయి, సర్వే అవ్వలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. Thank you.